Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. సోమవారం వ్రతం పాటిస్తే ఏంటి లాభం? పదహారు సోమవారాలు నిష్ఠతో ఆచరిస్తే శ్రావణ, చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, కార్తీక లేదా మార్గశిర మాసాలలోని మొదటి సోమవారం నాడు లేదా మీకు అనుకూలమైన సోమవారం రోజున ఉపవాసం ప్రారంభించి తదుపరి పదహారు సోమవారాలు కూడా కొనసాగించడం ఉత్తమం. వరుసగా పదహారు సోమవారాలు భక్తితో సర్వశక్తిమంతుడైన మహాదేవుని పట్ల పూర్తి విశ్వాసంతో ఉపవాసం ఉంటామని ప్రతిజ్ఞ చేయాలి. మధ్యలో నిర్లక్ష్యంగా దానిని వదులుకోకూడదు. సోమవారం వ్రతం చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం ఆచరించి శివునిని పూజించాలి. స్నానం చేసే నీటిలో నల్లని నువ్వులు కలపాలి. ఇంట్లో గంగా జలాన్ని చల్లుకోవాలి. పూజ చేయడం ఎలా అంటే, ఇంట్లో పూజ చేయడానికి ముందు పూజ గదిని శుభ్రం చేసి తర్వాత పూజ గదిని పూలతో అలంకరించండి. ఆవు నెయ్యి మరియు అగరబత్తితో దీపం వెలిగించండి. శివుని విగ్రహాన్ని లేదా శివలింగాన్ని ప్రతిష్ఠించి ముందుగా గణేశుడిని ప్రార్థించండి. శివలింగానికి అభిషేకంతో పూజను ప్రారంభించండి. గంగాజలంతో కలిపిన నీటిని సమర్పించండి. తరువాత పాలు, తేనె, చక్కెర, నెయ్యి, పెరుగు కలిపి తయారు చేసిన పంచామృతాన్ని సమర్పించండి. ఇలా శివలింగానికి అభిషేకాలు పూర్తి చేసి తెల్లటి పువ్వులు, బిల్వ ఆకులు, పండు, బియ్యం సమర్పించండి. సంకల్పం తర్వాత సోమవారం వ్రతకథను భక్తితో చదవాలి. సోమవారం సాయంత్రం పూజ ముగించడానికి నెయ్యి దీపం ఉపయోగించి హారతి చేసి శివలింగానికి, చంద్రుడికి పువ్వులు, నీటిని సమర్పించండి. చంద్రుని దర్శనం తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. వ్రత ఆహారం. చాలామంది భక్తులు రోజంతా నీరు మాత్రమే తాగడానికి ఇష్టపడతారు. మరికొందరు పూజ పూర్తయిన తర్వాత మధ్యాహ్నం ఒకసారి భోజనం చేయడానికి ఇష్టపడతారు. అలా కాకుంటే రోజంతా పండ్లు, పాలు, పెరుగు లేదా మజ్జిగ లేదా సాబుదానాతో చేసిన వంటకం తినవచ్చు. పగటిపూట జపించాల్సిన మంత్రాలు. ప్రతి సోమవారం నాడు పూజ సమయంలో సోల సోమవార కథ చదవడం తప్పనిసరి. ఆ తర్వాత పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయతో శివుడిని స్తుతించవచ్చు. ఓం నమః శివాయ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల ఏకాగ్రత అభివృద్ధి చెందుతుంది. సోమవారం రోజున శివగాయత్రి మంత్రం ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అని ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల అన్ని రకాల భయాలు తొలగిపోయి ఆందోళన దూరం అవుతుంది. రుద్ర మంత్రం. ఓం నమో భగవతే రుద్రాయ. ఆ కరుణామయుడైన భగవంతుని ఆశీస్సులు పొందడానికి పఠిస్తాయి. ఈ మంత్రంతో కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇంకా మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊరారుక్మిత్ బంధనాత్ మృత్యోరుచ్చే మామృతాత్. ఈ శక్తివంతమైన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల భక్తులు అన్ని వ్యాధుల నుండి విముక్తి పొందుతాడని, ఆరోగ్యం, సంపద, శక్తిని అందుతాయని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. శివపురాణం ప్రకారం సోమవార వ్రతాన్ని ఆచరించడం వల్ల కెరీరు, వ్యాపారంలో విజయం సాధించవచ్చు. మనశ్శాంతి, మంచి ఆరోగ్యం, దీర్ఘాయుషు కూడా వస్తుంది. వైవాహిక సంబంధంలో కష్టకాలం ఎదుర్కొంటున్న దంపతుల సోమవార వ్రతం ఆచరిస్తే దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.